శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయనున్న శ్రీ పీఠ పరిపూర్ణానంద స్వామి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పన్నెండు రోజులుగా సన్నిహితులతో, శ్రేయాభిలాషులతో, మేధావులతో చర్చించిన తరువాత నిర్ణయం తీసుకోవడం జరిగింది.
దీని పట్ల బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఆయన చెప్పిన అభివృద్ధి కార్యక్రమాలు, ప్రగతికి సంబంధించిన అంశాలతో పాటు ప్రభుత్వాలు ఇచ్చే పథకాలను కూడా పారదర్శకంగా, నిష్పక్షపాతంగా గెలిచి వచ్చిన వెంటనే అర్హులైన అందరికీ కూడా అందేలాగా పార్టీలకు అతీతంగా గెలిచిన తరువాత నిర్వహిస్తూ, తాను గెలుపొందిన తక్షణమే ప్రతి కుటుంబానికి లక్ష రూపాయలు లబ్ధి చేకూర్చే విధంగా ప్రణాళిక సిద్ధం చేశానని స్వతంత్ర అభ్యర్థి పరిపూర్ణానంద స్వామి పేర్కొన్నారు.
ఏంటంటే, నేను చెప్పిన అభివృద్ధి కార్యక్రమాలు, ప్రగతికి సంబంధించిన అంశాలతో పాటు ప్రభుత్వం ఇచ్చేటువంటి పారదర్శకంగా, నిష్పక్షపాతంగా గెలిచి వచ్చిన వెంటనే అర్హులైనటువంటి వారందరికీ కూడా అందేలాగా పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా నిర్వహిస్తూ ఈ నా గెలుపు తర్వాత ఈ హిందూపురం నియోజకవర్గంలో ప్రతి ఇంటికి ఒక లక్ష రూపాయలు లబ్ధి చేకూరే గొప్ప ప్రణాళికతో నేను ముందుకొస్తున్నాను. ఆ ప్రణాళిక ద్వారా ప్రతి ఇంటికి ఒక లక్ష రూపాయలు లబ్ధి చేకూరుతుంది. ఇది ప్రభుత్వ పథకంతో సంబంధం లేదు. ఇది నేను వ్యక్తిగతంగా ఆలోచించి ఆ ప్రణాళిక నేను రూపొందించాను. కాబట్టి తప్పకుండా ఈ ప్రణాళిక ద్వారా హిందూపురం టౌన్లోనే మీరు అందరూ చూస్తారు.
సెల్ వస్తుంది.
ఆ లబ్ధి పొందిన వ్యక్తుల్ని కూడా తర్వాత మీరు పలకరించవచ్చు, పరిశీలించవచ్చు. ఇది నేనేదో ఊరికినే నోటి మాట చెప్పట్లేదు.
కాల వ్యవధి సార్.
కాల వ్యవధి గెలిచొచ్చిన వెంటనే దాన్ని సర్వే చేసి దాని తాలూకా దానికి ఎలాగ దాన్ని అనుసంధానం చేయాలి, ఆ అంశాలు అనేటువంటి చూసి ఖచ్చితంగా లక్ష లబ్ధి చేకూరేటువంటి ఆ ప్రణాళికని ఇంప్లిమెంట్ చేస్తాము. దానికి ఒక సంవత్సరం పట్టొచ్చు, రెండు సంవత్సరాల లోపు పూర్తి చేయాలనేటువంటిది మా ప్రగాఢమైన సంకల్పం.
కొంచెం వెనక్కి తీసుకురా.
రెండేళ్లలో పూర్తయిపోతుంది. ఎందుకంటే ఇది నేను ఒక్కడనే కాబట్టి, ఇది నేను ఒంటరిగా చేయాల్సింది. నేనేదో ఈరోజు ఒక నెల రెండు నెలలు అంటే సరికాదు, సరిగ్గా సంవత్సరం నుండి రెండు సంవత్సరాల్లో అయితే కార్యక్రమం అయితే వచ్చిన మూడు నెలల తర్వాత మొదలు పెట్టేస్తాం ఆ కార్యక్రమం.
అంటే పథకాలంటే నగదు రూపంలో వాళ్ళకి లబ్ధి చేకూరుతుందా, లేదంటే
మీరు అడుగుతారని తెలుసు, అంటే డబ్బు ఇవ్వడానికి నా చేతిలో డబ్బు ఏం లేదు. రెండోది, డబ్బు ఇవ్వడం నా లక్ష్యం. అంబేద్కర్ సర్కిల్ దగ్గర ఏర్పాటు చేస్తున్నాము. తప్పకుండా ఈ లక్ష రూపాయల లబ్ధిని చేకూర్చేటువంటి ప్రణాళికని మీ ముందు ఉంచుతాను. ఇది నేను ఉన్న ఉన్న ఉన్నంత వరకే కాదు, నా తదనంతరం కూడా వాళ్ళకి ప్రతి ఐదేళ్లకు ఒక లక్ష రూపాయల లబ్ధి అలా చేకూరుతూనే ఉంటుంది.
ప్రభుత్వంతో సంబంధం లేకుండా.
ప్రభుత్వంతో సంబంధం లేదు, ఇది నేను వేరుగా చేస్తున్నాను. నేనేంటనేది మీకు అందరికీ చెప్తాను, మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి. నేను చెప్పానంటే నిలబడతాను, అది గెలిచి వస్తే నాకు సాధ్యమవుతుంది.